భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో మొదటగా టాస్ పడిపోయి భారత జట్టు మ్యాచ్ మ్యాచ్లో బ్యాటింగ్ చేసింది. అయితే మొదటగా రోహిత్ శర్మ, కోహ్లీ బాగానే ఉన్నారు. కానీ ఆ తర్వాత మాత్రం వరుసగా వికెట్లు కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా పాక్ బౌలర్లు చెలరేగడంతో ఒకానొక దశలో భారీ స్కోర్ చేస్తుంది అనుకున్న భారత జట్టు విఫలమైంది. హరీస్ రావుఫ్ మూడు వికెట్లు, నసీం షా మూడు వికెట్లతో అదరగొట్టేశారు. అయితే నిన్న ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే హరీస్ రావుఫ్ ఏకంగా మూడు కీలకమైన వికెట్లు తీసి భారత జట్టు బ్యాట్స్మెన్స్ను ఓకింత కలవరపెట్టాడు. కానీ అదే హరీస్ రావుఫ్ బౌలింగ్లో రిషబ్ పంత్ వరుస పెట్టి సిక్స్లు ఫోర్లు కొడుతూ హరీస్ రావుఫ్ దగ్గర నుంచి దాదాపుగా పన్నెండు పరుగులు పిండుకున్నాడు. అయితే ఇది చూసిన విరాట్ కోహ్లీ డగౌట్లో కూర్చుని సూపర్ డూపర్ అంటూ సెలబ్రేషన్స్ని అదరగొట్టేశాడు. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఒకరు చేసిన ఒకరు చేసిన అన్యాయానికి ఇంకొకళ్ళు పగ తీర్చుకున్నారా, అయినా రిషబ్ పంత్ రావుఫ్ బౌలింగ్లో నో లుక్ సిక్స్ అదరగొట్టేశాడు అంటూ చాలామంది కామెంట్స్ పెడుతూ వచ్చారు.